నమస్తే అండి, నా పేరు రాజవర్ధన్, తను మా మిస్సెస్ దీప్తి, ఇద్దరు అమ్మాయిలు, పెద్దమ్మాయి లాస్య, చిన్నమ్మాయి సస్య. మేము హైదరాబాద్లోని కేపీహెచ్పిలో గల శిల్ప బృందావన్ కాలనీలో గత పదిహేను ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నాము. నేను ప్రొఫెషనల్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీనండి. ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. ప్రజెంట్గా కోర్ డాట్ ఏఐ అనే కంపెనీలో ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ టెర్రస్ గార్డెన్ అనేది మేము కోవిడ్ టైంలో స్టార్ట్ చేసామండి. ఆ టైంలో మనకి కూరగాయలు దొరకపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే మనకి సమయం ఉండటం వల్ల కానివ్వండి చేతిలో, అప్పుడు ఇంట్రెస్ట్ వచ్చి కోవిడ్ టైంలోనే స్టార్ట్ చేసాము. సో మొదటగా లీఫీ వెజిటబుల్స్ తోటి స్టార్ట్ చేసాము చిన్నగా. తర్వాత రోజుల్లో తర్వాత సంవత్సరాల్లో వాటిని మెల్లగా ఇంప్రూవ్ చేస్తూ వేరే కూరగాయ మొక్కలు కూడా పెంచడం మొదలుపెట్టాం. అటు తర్వాత పళ్ళ మొక్కలు కూడా పెంచడం మొదలుపెట్టాం. మేము మొదటగా మొదలుపెట్టినప్పుడు అన్ని గ్రో బ్యాగ్స్లో మొదలుపెట్టామండి. వేరే సైజెస్ ఆఫ్ గ్రో బ్యాగ్స్, చిన్నవి, పెద్దవి, వెడల్పువి, ఆకుకూరల కోసం అయితే వెడల్పువి, అలా వే various sizes of grow bags తోటి మొదలుపెట్టాము. దాని తర్వాత పాత ప్లాస్టిక్ పెయింట్ బకెట్స్ వాడి దాంట్లో కూడా కూరగాయ మొక్కలు పెట్టాము. దాని తర్వాత ఈ బ్లాక్ టబ్స్ వాటర్ మొదలు పెట్టాము. సో ఇందులో కూడా multiple sizes of black tubs వాడాము. తర్వాత పళ్ళ మొక్కల కోసం అన్ని హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ని త్రీ ఫోర్త్ దగ్గర కట్ చేసి వాటిని వాటర్ మొదలు పెట్టాము. ఈ విధంగా ఈ గార్డెన్ని స్లోగా డెవలప్ చేసామండి. రకరకాల కుండీలను ఉపయోగించి గార్డెన్ని ఇలా మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చాము. సో ఇవాళ మీరు చూస్తున్నారు అన్ని రకాల కుండీ టబ్బులు ఇక్కడ కనబడుతున్నాయి మనకి. మీరు ఈ మట్టి విషయానికి వస్తే ఇది మనం రీసెంట్గా విత్తనాలు నాటడానికి తయారు చేసిన పాటింగ్ మిక్స్ అండి ఇది. మేము ఈ మట్టి మిశ్రమం ఎలా తయారు చేస్తామంటే దీంట్లో ఒక thirty to forty percent red soil, దాని తర్వాత కోకోపీట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్, దాని తర్వాత వర్మీ కంపోస్ట్ ఒక థర్టీ పర్సెంట్, దాని తర్వాత మిగతా ఎరువులన్నీ లైక్ నీమ్ కేక్ కానీ లేకపోతే బోన్ మీల్ కానీ, తర్వాత ఏదైనా కేక్స్ కానీ అన్నీ కలిపి ఇంకో పది పర్సెంట్ మొత్తం కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి వాటిలో మొక్కలు నాటుకుంటున్నాం.
మన గార్డెన్లో కరివేపాకు ఇక్కడ ఈ మీరు చూస్తున్నట్టుగా ఈ హండ్రెడ్ లీటర్స్ టబ్లో పెట్టాము. అలాగే కింద ఇంటి చుట్టూత నేల మీద కూడా మల్టిపుల్ ప్లేసెస్లో కరివేపాకు పెంచుతున్నామండి. వీటితో పాటు తోటకూర, పాలకూర, సిలోన్ బచ్చలి, పుదీనా మొదలగు ఆకుకూరలు కూడా మనం పెంచుతున్నాం. మీరు ఇక్కడ చూస్తే మనం నారు పోసి తర్వాత ఇక్కడ వంగ నాటుకున్నామండి. ఇందులో రెండు రకాల వంగ వెరైటీలు ఉన్నాయి. ఒకటి లాంగ్ పర్పుల్, ఇంకోటి గ్రీన్ రౌండ్ వెస్ట్ వెరైటీస్ ఉన్నాయండి. వీటిని మనం సుమారుగా పది పన్నెండు టబ్బుల్లో ఇక్కడ నాటుకోవడం మీరు చూస్తున్నారు. మనం అత్యధికంగా పురుగు మందులు వాడాల్సిన మొక్కల విషయానికి వస్తే అది వంగ మరియు మిరప. సో వాటిని ఒక ఛాలెంజ్గా తీసుకొని మనం ఇక్కడ వంగ పెంచి చూడాలి అని చెప్పి ఇప్పుడు ఇన్ని టబ్బుల్లో వంగ పెట్టి వీటిని పెంచుతున్నామండి. అలానే మిరప కూడా నాటాం, కానీ వంగ అయితే ఇంకా ఎక్కువ టబ్స్లో ప్రస్తుతానికి పెంచుతున్నాం. కంప్లీట్గా సేంద్రియ పద్ధతులు అండి. ఏమి ఏ పురుగు మందులు వాడకుండా, ఏ రసాయనిక మందులు వాడకుండా కంప్లీట్గా సేంద్రియ పద్ధతుల్లోనే పెంచుతున్నాం.
హాయ్ అండి, మా గార్డెన్లో ఫైవ్ టైప్స్ ఆఫ్ టమాటోస్ ఉన్నాయి. కాశీ టమాటో, నాటు టమాటో, చెర్రీ టమాటోస్లో రెడ్ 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 టైప్ ఇంకా ఎల్లో టైప్ ఉన్నాయి. ఇంకా లెమన్ చిల్లీ ఉన్నాయి. ఇవి సలాడ్స్లోకి బాగుంటాయి.
ఇక్కడ మీరు చూస్తున్నారు రెండు లార్జ్ గ్రో బ్యాగ్స్ అండి, six by two by one. So పెద్ద లా గ్రో బ్యాగ్స్లో మనం ఎక్కువ మొక్కలు పెట్టచ్చు అని చెప్పి ఈ బ్యాగ్స్ వాడటం మొదలు పెట్టాము. వీటిలో మీరు ఇక్కడ చూస్తున్నారు చాలా బెండ మొక్కలు పెట్టాము. అలాగే ఈ మట్టి పాత మట్టి అనమాట. ఈ మట్టిలో కాకర విత్తనాలు ఉండి ఎక్కడ చూసినా మీరు ప్రతి కుండీలో ఆల్మోస్ట్ ఒక్కొక్క కాకర మొక్క వచ్చింది. అలాగే ఈ మట్టిలో కూడా చాలా కాకర మొక్కలు వచ్చినాయి. వాటికి కొంచెం ఆసరా ఇచ్చి వాటిని ఒక పందిరిలాగా వేసి పెంచడానికి ఇక్కడ ట్రై చేస్తున్నాము. అలాగే ఈ పక్కన గ్రో బ్యాగ్లో మన కంపోస్ట్లో వేసిన మట్టితోటి చాలా వరకు టమాటో మొక్కలు వచ్చినాయి. అలాగే వాటితో పాటు మేము దోస రెండు వెరైటీలు పెట్టామండి. ఎల్లో దోస ఒకటి, కీరా దోస ఒకటి, రెండు మూడు వెరైటీ వెరైటీలు ఇక్కడ పెంచడానికి ప్రయత్నిస్తున్నాం.
అలాగే ఇక్కడ క్రీపర్ వెరైటీల దగ్గరకు వచ్చేసరికి మీరు చూస్తున్నారు, ఇక్కడ బీర వర్టికల్ పద్ధతిలో, అంటే వర్టికల్ గార్డెన్ వర్టికల్గా క్రీపర్ టైప్లో పెంచుతున్నాం దీన్ని తీగలు కట్టి తీగల మీద. అలానే ఇటు పక్కన సొర రెండు రకాలు ఉన్నాయండి. పొడుగు సొర ఒకటి, తర్వాత రౌండ్ సొర ఒకటి. ఇంకా అవతల చూస్తే మనకి దొండపాదులు ఉన్నాయి. సో అందులో కూడా మార్కెట్ దొండ, మళ్ళీ నాటు దొండ రెండు రకాలుగా పెంచుతున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆల్ స్పైస్ అండ్ బిర్యానీ ఆకు, ఈ రెండు మొక్కలు పెట్టామండి. అలానే ఫ్రూట్స్లో మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇది ఈ మొక్క పేరు కేజీ జామ్ అంటండి. ఇది బాగా ఓల్డ్ వెరైటీ, అంతరించిపోతుందంట. సో కాయ సైజు ఆల్మోస్ట్ ఒక కిలో సైజు ఉంటుందంట. అందుకని చెప్పి దాన్ని మొన్న నర్సరీ మేళాలో దీని గురించి తెలుసుకొని అది తెచ్చి ఇక్కడ పెట్టామండి. అలాగే ఈ మొక్కను చూస్తుంటే ఇది థాయిలాండ్ నిమ్మ అండి. ఇందులో చాలా జ్యూస్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో కాయలు మరీ ఎక్కువ కాయవు కానీ కాయల్లో జ్యూస్ బాగా ఎక్కువ వస్తుందంటండి. ఇది కూడా తెచ్చి ట్రై చేస్తున్నాం కొత్త వెరైటీ అని. మీరు ఈ టబ్లో చూస్తున్నారు, ఇది బత్తాయి వెరైటీ అండి. సో ఇది లాస్ట్ టైం ఒకటి రెండు కాయలు కాసింది కానీ ఇప్పుడు ప్రస్తుతానికి కాయలు అయితే లేవు. ఇప్పుడే మళ్ళీ పెరుగుతుంది మొక్క. ఇటు పక్కన చూస్తే కమల మొక్క అండి ఇది. దీనికి ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. సో ఇది ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ మొక్క అండి. ఇక్కడ మీరు ఈ నిమ్మ మొక్కను చూడండి, చెట్టు నిండా కాయలతో చక్కగా ఉంది కదా. ఇది ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్ అండి. సో తెచ్చిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ కంటిన్యూస్గా ఇలా కాయలు కాస్తూనే ఉంది. దాంతోపాటు ఇక్కడ కొత్తగా ఇంకో వెరైటీ పెట్టామండి, ఇది సీడ్లెస్ నిమ్మ అని. సో ఇది మొన్న నర్సరీ మేళాలో తెచ్చి పెట్టాం ఇది కూడా. సో మీరు ఇక్కడ చూస్తే మనం ఇందాక చూసినట్టు బత్తాయి, కమల, తర్వాత థాయిలాండ్ నిమ్మ, ఇది మార్క్ నార్మల్ మార్కెట్ నిమ్మ, తర్వాత సీడ్లెస్ నిమ్మ, ఇలా చూస్తే మీరు చాలా సిట్రస్ వెరైటీస్ పెంచుతున్నాం అండి. మా ఇంట్లో ఒకటి ఏంటంటే అందరికీ పులుపు అంటే బాగా ఇష్టం. సో అదొక రీజన్ మొక్కలు పెంచడానికి, ప్లస్ అట్లానే విటమిన్ సి ఉండి ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పి సిట్రస్ మొక్కల్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి అవి పెంచడం. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు సీతాఫలం చెట్టు అండి. ఇది మొన్న సీజన్ అయిపోయిన తర్వాత మేము మొత్తం ప్రూన్ చేసాం అన్ సీజన్లో. ఇప్పుడు చూస్తే చక్కగా చిగుర్లు వచ్చి దాంతోపాటే పూత కూడా వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ ఒక ఐదారు కాయలు కాసిందండి ఈ చెట్టు. సో ఇది కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ మొక్క అండి మొత్తం, గ్రాఫ్టెడ్ వెరైటీ.
ఇది జామలో ఇంకో వెరైటీ అండి, తైవాన్ వెరైటీ. ఇది లోపల వైట్ కలర్లో ఉంటుంది, కాయ పెద్దగా వస్తుంది. ఈ పెస్ట్ అటాక్ అవ్వడం వల్ల కొంతవరకు ప్రూనింగ్ చేసాము దీన్ని మొక్కని. సో లేకపోతే ఈ మొక్క కొంచెం పెద్దగా బాగా గుబురుగా ఉండేది మొన్నటిదాకా. సో ఈ పెస్ట్ అటాక్ వల్ల దీన్ని తెల్లదోమ వల్ల కొంచెం ప్రూనింగ్ చేయాల్సి వచ్చింది. హోప్ఫుల్లీ ఇది కోలుకొని మళ్ళీ పెరుగుతుంది అనుకుంటున్నాం. మీరు ఇక్కడ చూస్తున్నారండి ఇంకో మామిడి చెట్టు కొత్తగా పెట్టామండి. ఇది ఇది చిన్న రసాలు. సో బయట పెద్ద మామిడి చెట్టు ఉంది బంగినపల్లిది, దాంతోపాటు అందరికీ రసాలు అంటే చాలా ఇష్టం అనమాట. దాంతో కొత్తగా ఇక్కడ టెర్రస్ మీద పెంచుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం రసం రసాలు చిన్న రసాలని. ఇది మీరు ఇక్కడ చూస్తున్నారు. ఇందాక మనం అక్కడ క్రీపర్ వెరైటీస్ అన్ని వర్టికల్ పద్ధతిలో పెంచాము. దీన్ని నార్మల్గా పందిరేసి పెంచడం కోసం అని చెప్పి ఈ సిపివిసి పైపులు, యూపీవీసీ పైపులు వాడి వీటిని ఇలా పందిరిలాగా తయారు చేసాము. ఇది తయారు చేయడం చాలా ఈజీ అండి. ఒక హ్యాక్సా బ్లేడ్ ఉంటే మనమే కావాల్సిన సైజులోకి కట్ చేసుకొని ఈ టీ జాయింట్స్ కానీ ఎల్ ఎల్ బెండ్స్ కానీ వాడుకొని ఈ పందిరి తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఇది మేము మా ఇంట్లోనే చేసుకున్నాము. సో దీంట్లో మీకు కింద స్టాండ్ లాగా ఉండి మొక్కలు పెట్టుకోవడానికి, పైన పందిరిలాగా మీకు మొక్కలు పాకించుకోవడానికి రెండింటికి ఉపయోగపడేటట్టు డిజైన్ చేసాం. ఇది ఇక్కడ మీరు చూస్తే మునగ చెట్టు అండి. ఇది ఇది ప్రతి గార్డెన్లో ఉండాల్సిన మొక్క. ఎందుకంటే ఇది కాయల్లోనే కాకుండా ఆకుల్లో కూడా ఎన్నో పోషక పదార్థాలు ఉంటాయి. సో ప్రోటీన్ ఉన్న ఏకైక లీఫీ వెజిటబుల్ ఇదే అనుకుంటా. సో ఆకుకూరని కూరని పప్పులో వేసుకోవచ్చు, లేకపోతే మునగాకుని వండుకోవచ్చు. కాబట్టి దీన్ని తప్పకుండా ప్రతి టెర్రస్ గార్డెన్లో పెంచాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ పెద్ద డ్రమ్లో దీన్ని పెంచుతున్నామండి. మన టెర్రస్ గార్డెన్లో పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది పైకి రాగానే ఒకటి ప్లెజెంట్గా ఉంటాయి. మనం ఇక్కడ చూస్తున్నాం, మనకి రెండు మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మందారాలు పెంచుతున్నాం. అలానే కాస్మోస్ ఉన్నాయి, నూరు వరహాలు ఉన్నాయి, తర్వాత గులాబీలో ఒక నాలుగైదు వెరైటీలు ఉన్నాయి. ఇది అలబంద అని చెప్పి ఇది ఎల్లో పూలు వస్తుంది. ఇది కూడా పాలినేషన్ కూడా ఈ పూలు చాలా అవసరం కాబట్టి సో కొంచెం ఎల్లో పూలు వచ్చే మొక్కల్ని ఎంచుకొని మరి పెంచుతున్నాం అండి ఇక్కడ. సో వీటి వల్ల ఓవరాల్గా మనకి మనం వచ్చి హ్యాండ్ పాలినేషన్ చేయకుండా ఈ బీస్ తోటి పాలినేషన్ జరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పి పూల మొక్కలు కూడా తప్పకుండా పెంచుతున్నాం. అలాగే అందరూ కూడా పెంచాల్సిన అవసరం ఉంటుంది.
హలో అండి, నా పేరు లాస్య. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ టెర్రస్ గార్డెన్ అనేది మొదట్లో నాన్న ఇంట్రెస్ట్తో మొదలుపెట్టారు. అట్లా మెల్లమెల్లగా మొక్కలు పెంచుతూ మేము కూడా మొక్కలు చూస్తుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది టెర్రస్ గార్డెన్లో హెల్ప్ చేయాలని. ఏ అంతగా కాకపోయినా ఏదో కొంచెం మొక్కలు నీళ్ళు పోయటం లాంటి హెల్ప్ అయితే చేస్తూ ఉంటాం మేము. గార్డెన్లోకి వచ్చినప్పుడు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. రిలాక్స్ అవ్వాలన్నప్పుడు పైకి వచ్చి కొంచెం మొక్కల్లో తిరుగుతూ ఉంటాము. అలాగే ఇక్కడ వచ్చి మొక్కల్లో పని చేయటం వల్ల ఎక్సర్సైజ్ అయినట్టు కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫ్రెష్గా ఆర్గానిక్గా పండించుకుంటున్న ఫ్రూట్స్ కానీ తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి చెర్రీ టమాటో లాంటివి కోసుకొని తిని వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది మాకు కూడా.
మీరు మా టెర్రస్ గార్డెన్లో ఉన్న వివిధ రకాలైన మొక్కలు చూశారు కదండి. మేము టెర్రస్ మీదే కాకుండా ఇంటి చుట్టుపక్కల కూడా ఖాళీ ఉన్న ప్రతి చోట ఏదో ఒక మొక్కలు పెంచుతున్నాం అండి. ముఖ్యంగా ముందల వైపు అయితే ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఆక్సిజన్ విరివిగా ఇచ్చే పలు రకాలైన మొక్కలు పెంచుతున్నాము. అట్లనే మీరు చూస్తున్నారు ఇంట్లో కూడా చాలానే మొక్కలు ఉన్నాయి మాకు. అలానే ఇంటి ముందల ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన పెద్ద బంగినపల్లి మామిడి చెట్టు ఉందండి. అలా మొత్తం గ్రీనరీ ఉండాలి, దీంతో మనకు మంచి ఆక్సిజన్ దొరుకుతుంది, ప్లస్ చాలా టైం పాస్ కూడా అవుతుంది. పిల్లలు కూడా వాళ్ళు ఖాళీ టైంలో చాలా హ్యాపీగా మొక్కల దగ్గర పనిచేయడానికి కానీ లేకపోతే హార్వెస్టింగ్ చేయడానికి కానీ వాళ్ళు వాళ్ళ టైం స్పెండ్ చేస్తున్నారు. సో మొక్కల గురించి నేర్చుకుంటున్నారు. సో ఇది చాలా సంతృప్తినిస్తుందండి అందరికీ. సో ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా జాబ్లో ఈ మొక్కల దగ్గర వచ్చి పనిచేయడం వల్ల స్ట్రెస్ స్ట్రెస్ నుంచి రిలీఫ్ జర దొరుకుతుంది నాకు. నాకు వెరీ బిజీ స్కెడ్యూల్ నుంచి కూడా నేను రోజు ఒక గంట టైం స్పెండ్ చేసి ఈ మొక్కల్ని పెంచుతున్నాను ఇప్పుడు. సో నేను కోరుకునేది ఏంటంటే అందరూ కూడా ఇలానే ఎంతో కొంత వాళ్ళకున్న ప్లేస్ని బట్టి మొక్కలు పెంచుకుంటే సంతృప్తినిస్తుంది, అలానే మంచి ఆరోగ్యం కూడా పొందగలుగుతారు. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.